ఇక బ్యూటీ పార్లర్కి చెక్. కేవలం పది రోజుల్లో తళతళ మెరిసే తెల్లదనం. సాధారణంగా మజ్జిగను వేసవి కాలంలో అమితంగా తాగుతూ ఉంటారు. వడదెబ్బ నుంచి త్వరగా కోలుకునేందుకు మజ్జిగ తాగమని సలహా ఇస్తూ ఉంటారు. అంతేకాదండోయ్, ఈ మజ్జిగ కేవలం ఆరోగ్యానికే కాదు, చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. దీనికి కారణం ఇందులో ఉండే కెలోరీల సంఖ్య తక్కువగా ఉంటుంది. కానీ వ్యాధి నిరోధక శక్తి మాత్రం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా జలుబు, దగ్గును దరిచేరనీయకుండా చేయడంలో మజ్జిగ దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అలాంటి మజ్జిగతో చర్మ సౌందర్యాన్ని కూడా పెంపొందించుకోవచ్చు. అదెలాగో ఓసారి పరిశీలిద్దాం. మజ్జిగను మాడుకు పట్టించి ఇరవై నిమిషాల తరువాత స్నానం చేస్తే మృదువైన కురులు మీ సొంతమవుతాయి. అలాగే మజ్జిగను చర్మానికి రాసుకుని అరగంట తర్వాత స్నానం చేస్తే చర్మ సమస్యలు దూరం కావడంతో పాటు మృదువైన నిగనిగలాడే చర్మాన్ని పొందవచ్చు. వారానికి ఒకసారి మజ్జిగను చర్మానికి రాసుకుని స్నానం చేస్తే చర్మ సౌందర్యం పెంపొందుతుందని బ్యూటీషియన్లు చెబుతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మజ్జిగతో స్నానం చేయండి, నిగనిగలాడే చర్మాన్ని మీ సొంతం చేసుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.